హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనుక, రేపే అతిపెద్ద అమావాస్య. పదకొండు గంటల పదకొండు నిమిషాలు అస్సలు వదులుకోకండి, don't miss అండి. పదకొండు బియ్యపు గింజలు చాలు, పదకొండు గంటల్లో మీకు రావాల్సిన డబ్బు అందుతుంది పక్కా. ఎంతటి మొండి బాకీ అయినా, మీ డబ్బు ఎక్కడ ఇరుక్కుపోయి ఉన్నా, ఎక్కడ స్ట్రక్ అయిపోయి ఉన్నా, మీకు రావాల్సింది ఏదో ఉంది, ఒక బ్యాంకు తరపు నుంచి రావాలా, మనుషుల తరపు నుంచి రావాలా, లేకపోతే ప్రాపర్టీస్ మీవి సొంతం అవ్వాల్సినవి ఉన్నాయా, మీకు చెందాల్సిన ప్రతి ఒక్కటి కూడా మీకు చెందుతుంది. ఒక్కొక్కసారి మీరు ఎక్కడో ఇన్వెస్ట్ చేస్తుంటారు, పెట్టుబడి పెట్టుంటారు, అక్కడ పని జరగలేదు, కానీ మీరు ఇన్వెస్ట్ చేసిన పెట్టుబడి పెట్టిన డబ్బు అక్కడ స్ట్రక్ అయిపోయింది, ఇరుక్కుపోయింది, వాళ్ళు ఇవ్వటానికి సిద్ధంగా లేరు. అలాంటి డబ్బు రిటర్న్ అవుతుంది. లేదు మీ దగ్గర ఎవరో అప్పుగా తీసుకున్నారు, అది మొండి బాకీ కింద ఉండిపోయింది, ఎంత చేసినా వాళ్ళు ఇవ్వటం లేదు, మొహం చాటేస్తున్నారు, ఫోన్ ఆఫ్ చేసేస్తున్నారు, మీ మొహం చూస్తే దాక్కుని తిరుగుతున్నారు. లేదు చాలా ఎమర్జెన్సీ పరిస్థితుల్లో మా ప్రాణం మీదకి వస్తుందండి, పీకల మీదకి వచ్చేసిందండి, మీరు తప్ప నాకు ఇంకొకరు ఇక్కడ దిక్కులేరు, మీరే దేవుడు, మీ కాళ్ళు పట్టుకుంటాను, మీ దగ్గర లేకపోతే ఎవరి దగ్గరైనా డబ్బు తీసివ్వండి అంటూ కన్నీళ్లు పెట్టుకుని బతిమాలుకుని కాళ్ళు పట్టుకుని మీరు డబ్బు తీసిచ్చే విధంగా చేసుకుంటారు. మీరు జాలి పడతారు, వారి మాటలు నమ్మేస్తారు. మీ దగ్గర లేకపోయినా వేరే వాళ్ళ దగ్గర తీసుకొచ్చి డబ్బు వాళ్లకు ఇచ్చారు. వాళ్ళేమో ఒక నెల ఇంట్ర రెండు నెలలు ఇంట్రెస్ట్ కట్టారు, ఆ తర్వాత ఇంట్రెస్ట్ కట్టడం ఆపేశారు, డబ్బు ఇవ్వటం మానేశారు, ఫోన్ ఎత్తటం మానేశారు, మిమ్మల్ని చూస్తే దాక్కుని తిరగటం మొదలు పెట్టేశారు. ఇక్కడేమో మీరు కదా మధ్యలో ఉండి డబ్బు ఇప్పించారు, మిమ్మల్ని చూసి ఇచ్చామండి మేము డబ్బు, వాళ్ళని చూసి ఇవ్వలేదు, మీరు కట్టండి, లేకపోతే కడతారా లేకపోతే చస్తారా అన్నట్టు మిమ్మల్ని నిలేస్తున్నారు యువతల వైపు వాళ్ళు. అలాంటి మొండి బాకీలు సైతం మీరు మధ్యలో ఉండి ఇప్పించిన డబ్బులు సైతం. లేదు మీకు ఒక బ్యాంకు తరపున మీకు రావాల్సినవి అమౌంట్ ఉంది, అది రావట్లేదు. ఎక్కడో మీరు ఎల్ఐసిలో పాలసీలో అని కట్టి ఎక్కడో కట్టారు, వాటి కోసం ఎంతో తిరుగుతున్నారు, అవి మీకు ఎంతటికీ రావట్లేదు. ఒక పెన్షన్లు రావట్లేదు, ఆఫీసుల చుట్టూ పెద్దవాళ్ళు చాలా తిరుగుతుంటారు, అవి రావట్లేదు. లేదా మీకు ఒక ప్రాపర్టీస్ మీకు చెందనివి మీకు రావట్లేదు, మీకు చెందాలి, అవి ఎంతకీ కూడా రావట్లేదు. లేదు మీకు బిల్లులు పాస్ అవ్వాలి, అవి రావట్లేదు, క్లియర్ అవ్వట్లేదు. ఇలా మీకు రావాల్సిన మీకు చెందాల్సిన డబ్బులు ఏవైనా అవ్వనివ్వండి, మీరు గనక ఈ అమావాస్య రోజు పదకొండు గంటల పదకొండు నిమిషాల్లో ఆ సమయంలో పదకొండు బియ్యపు గింజలతో ఎలా చేశారు అంటే పదకొండు గంటల్లో మీ డబ్బు రావటం మీ కళ్ళారా మీరే చూస్తారు. ఎందుకు ఇంత నమ్మకంగా చెప్తున్నానంటే నాకు తెలిసిన వారు వారికి నిజంగా జరిగింది కాబట్టే నేను మీకు ఈ రెమెడీ షేర్ చేస్తున్నాను. లాస్ట్ టైం అమావాస్యకి ముందు అనుకుంటాను, వాళ్ళు చిట్టీలు కట్టిస్తారు.
ఒక దాదాపు ఒకరే నాలుగైదు చిట్టీలు కట్టుకున్నారు. మధ్యలో అవసరం ఉందని ఎత్తుకున్నారు ఒక ఇరవై లక్షల దాకా. వాళ్ళు ఏం చేశారంటే ఇక కట్టకుండా మొహం చాటేసి తిప్పుకుంటూ ఉన్నారు. వీళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. వాళ్ళు చూస్తే కట్టట్లేదు. అలాంటప్పుడు ఏదైనా ఒక మంచి రెమెడీ ఉంటే చెప్పండి. ఇలా మేము ఒక్కరి దగ్గరే ఇన్ని చీటీలు కట్టించుకున్నాము, వాళ్ళు అమౌంట్ తీసుకున్నారు, ఇప్పుడు కట్టట్లేదు, సతాయిస్తున్నారు, తిప్పుకుంటున్నారు, తెలిసిన వాళ్ళు కదా అని నమ్మినందుకు మోసం చేశారండి, ఏం చేయాలో తెలియట్లేదు అన్నప్పుడు ఈ రెమెడీ నేను చెప్పానండి. వాళ్ళకి ఈ అమావాస్య ఇప్పటికీ దాదాపు ఆల్మోస్ట్ చాలా వరకు అమౌంట్ వచ్చింది, ఇంకా కొద్దిగా ఉంది. అలా అందుకే నేను ఇంత నమ్మకంగా మీకు చెప్తున్నాను. కాబట్టి ఎవరి అమౌంట్ అయితే ఎక్కడైనా స్టక్ అయిపోయి ఉందో అలాంటివి మీకు రావాలి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ రెమెడీని యూజ్ చేసుకోండి. మరి ఈ రెమెడీ ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, విషయం ఏంటి అని అంటే కనుక మన ఛానల్ని ఫాలో అయిపోండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే హైప్ కూడా చేసి మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మనం మనుషులమే పుట్టాం కదండి. నిద్ర లేచినప్పటి నుంచి కూడా ఎలా ఉంటుంది అంటే చెప్పుకోలేని కష్టాలు, కన్నీళ్లు, బాధలు, అగచాట్లు, ఏవేవో దిక్కు తోచని సమస్యలు, ఎవరితో చెప్పుకోలేం, ఎవరితో పంచుకోలేం, ఏం చెయ్యాలో అర్థం కాదు, కన్నీళ్లతో కుమిలిపోతూ ఒంటరిగా బతికేస్తూ ఉంటాం. అలాంటప్పుడు భగవంతుడిని వేడుకుంటాం, భగవంతుడా నా సహాయానికి ఎవరినన్నా పంపించకపోయావా, ఈ కష్టాల నుంచి నన్ను బయట పడవేసే వాళ్ళని అని రెండు చేతులు జోడించి భగవంతుడిని కోరుకుంటాం కదా. అలాంటప్పుడు నిజంగా భగవంతుడే సాక్షాత్తు మన కోసం పంపించారేమో ఈ వ్యక్తిని అన్నట్టుగా మన కష్టాల నుంచి బయటపడవేస్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేస్తుండే ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. అలాగే భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు ఉన్నా, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ఈ ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. కాబట్టి ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే చెప్పాను కదండి, డబ్బు మీది మొండి బాకీలు ఉండిపోయినా, మీకు రావాల్సిన అమౌంట్ రావాల్సి ఉన్నా, స్టక్ అయిపోయి ఉన్నా, అది ఎక్కడి నుంచి మీకు చెందాల్సింది అయినా ఖచ్చితంగా పదకొండు గంటల నుంచి రావటం మొదలు పెడుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. మీకు దీనికి కావాల్సింది ఏంటి అంటే గనక ఒక తమలపాకు తీసుకోండి. తమలపాకు మీద బ్లూ కలర్ పెన్నుతో ఈ ఒక్క నెంబర్ రాయండి. ఆ నెంబర్ ఏంటి అంటే వన్ టూ త్రీ, దాని కింద ఫైవ్ సెవెన్ నైన్. ఇక అలా రాశాక కింద మీకు ఎవరి దగ్గర నుంచి అయితే డబ్బులు రావాలి, వ్యక్తి నుంచి రావాలా, ఒక కంపెనీ నుంచి రావాలా, ఒక ఆఫీస్ నుంచి రావాలా, ఏదైనా బిల్లుల తరపు నుంచి రావాలా, కోర్టు తరపు నుంచి రావాలా, ఆ పేరు అన్నది అక్కడ రాయండి. ఆ పేరున్నాక అక్కడ రాశాక తర్వాత ఏం చేస్తారో, పదకొండు బియ్యపు గింజలు కానీ, ఇరవై ఒక్క బియ్యపు గింజ కానీ, నలభై ఒక్క బియ్యపు గింజలు కానీ అక్కడ తమలపాకు మీద పెట్టండి. ఒక నిమ్మ పండు ఆ తమలపాకు మీద పెట్టేసేయండి. అలా పెట్టాక మీరు మీ సంకల్పం చెప్పుకోండి. ఈ వ్యక్తి దగ్గర నుంచి నాకు రావాల్సిన డబ్బు నాకు త్వరగా రావాలి అని చెప్పుకోండి. చెప్పుకున్నాక వాళ్ళ పేరుని మనసులో చెప్పుకోండి, వాళ్ళని మనసులో ఊహించుకోండి. వాళ్ళు డబ్బు ఇచ్చేస్తే మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో తలుచుకొని హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఇలా చేశాక దాన్ని ఆ రోజు అలా వదిలేసేయండి. మీరు ఎప్పుడు చెయ్యాలి? ఇది అమావాస్య రోజున చెయ్యాలండి. అమావాస్య రోజు ఎప్పుడైనా కూడా చెయ్యొచ్చు, ఏ సమయంలోనైనా. కానీ పదకొండు గంటల పదకొండు నిమిషాల దగ్గర ఈ పరిహారం చేశారంటే హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా మీకు వస్తుంది. అంటే చాలా క్విక్ రిజల్ట్ అన్నది ఉండాలంటే మీరు పదకొండు గంటల పదకొండు నిమిషాల సమయంలో చేయండి. అది పొద్దున్నే పదకొండు గంటల పదకొండు నిమిషాల, నైట్ మీ ఇష్టం. రాత్రి అమావాస్య గడియలు పన్నెండు దాకా ఉంటాయి కాబట్టి ఆ లోపు ఎప్పుడైనా కూడా మీరు చెయ్యండి. అలా మీరు ఇలా చేశారు కదా, ఎక్కడైతే మీరు ఈ పరిహారం చేస్తారో దాన్ని అక్కడ అలా వదిలేసేయండి ఆ రోజు. అలా వదిలేశాక మళ్ళీ నెక్స్ట్ డే ఏం చేస్తారో, దాన్ని తీసుకువెళ్ళి మట్టి లోపల పూడ్చేసేయండి. కొద్దిగా గొయ్య తీసి అందులో ఇది పెట్టేసి పైన మట్టి కప్పేసి, అప్పుడు కూడా అక్కడ వాళ్ళు డబ్బు ఇచ్చేశారు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని వాళ్ళ పేరును తలుచుకుని ఎంత అమౌంట్ ఇవ్వాలి మనసులో తలుచుకొని అది మీ దగ్గరికి వస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో తలుచుకొని ఇంటికి వచ్చేసేయండి. మీరు ఈ గొయ్యలో ఈ తమలపాకు, నిమ్మకాయ, బియ్యంతో సహా కూడా పూడ్చిపెట్టు వచ్చిన పదకొండు గంటల్లో మీకు వాళ్ళ దగ్గర నుంచి డబ్బు రావటం మొదలవుతుందండి. మీకు కొద్దిగా చిన్న అమౌంట్ అనుకోండి, ఒక ఐదు వేల, పదివేల, ఇరవై వేలు అంటే ఖచ్చితంగా పదకొండు గంటల్లో మీకు అందుతుంది. ఇక పెద్ద పెద్ద అమౌంట్లో ఉన్నప్పుడు కొన్ని రోజులైతే తీసుకుంటాయి, ఖచ్చితంగా పదకొండు గంటల లేకపోతే పదకొండు రోజుల ఇలా అయితే టైం తీసుకుంటుంది. కానీ మీ అప్పు మీకు చాలా తొందరగా మీరు రావటం మీ కళ్ళారా మీరు చూస్తారు, హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు. తప్పకుండా చెయ్యండి. లేదండి మాకు మేము ఈ అమావాస్యకు చేసాము అయినా కూడా మాకు అంతగా రిజల్ట్ రాలేదు, కొంచెమే వాళ్ళ దగ్గర నుంచి డబ్బు వచ్చింది, అని వాళ్ళు చెప్పారు అనుకోండి, నెక్స్ట్ అమావాస్య కూడా సేమ్ ఇలానే కంటిన్యూ చేయండి.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి, పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి, వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి, నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.